నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు RAJESH అనే పేరు పెట్టుకున్నటువంటి వారి గురించి మనం తెలుసుకుందాం. RAJESH అనే పేరు ఇక్కడ 6 అక్షరాల పేరు. ఈ 6 అక్షరాల పేర్లలో ఇక్కడ వాల్యూస్ అనేది ఇక్కడ రాశానండి. RAJESH అనే పేరు పెట్టుకున్నటువంటి వారు 180 డిగ్రీస్ మాత్రమే వీరికి బలం అనేది కూడా చేకూరింది. RAJESH అనే ఒకటే కాదండి, ఎవరైనా ఏ పేరు మీరు మీ పేరు ఏ పేరైనా కూడా మీరు ఈ ఫజిల్ ద్వారా మీ గురించి మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఈ వాల్యూస్ అన్ని ఇక్కడ వేసాను, A to Z వరకు ఈ వాల్యూస్ వేసాను. జూమ్ చేసుకొని చూడండి ఒకసారి, ఈ వాల్యూస్ అన్ని వేసాను. మీరు ఏ పేరు పెట్టుకున్నారో ఆ పేరు కింద ఈ వాల్యూస్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక 9 గదుల బాక్స్ కొట్టండి. ఈ 9 గదుల బాక్స్ కొట్టిన తర్వాత ఇక్కడ వచ్చిన వాల్యూస్ అన్ని ఈ బాక్సులలో ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత ఒకటే మీకు తెలియాల్సింది ఒకటే, ఫిల్ అయినటువంటి అన్నీ కూడా పాజిటివ్గా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. పాజిటివ్ ఎనర్జీని కలిగి ఉంటాయి. ఫిల్ కాని అక్షరాలన్నీ కూడా బాక్సులన్నీ కూడా నెగిటివ్. అంటే ఇక్కడ 1 నుండి 9 వరకు నేను రాశానండి, ఫిల్ అయినవి రాశాను. ఫిల్ కానీ సేమ్ దీనికి నెగిటివ్ కానీ మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి 1వ నంబర్ ఫిల్ అయింది RAJESH, అంటే ఏ అనే అక్షరం ఉంది కాబట్టి జే అనే అక్షరం 1 కాబట్టి 1 వేసాను, ఫిల్ అయింది. రాజేష్కు వివాహం జరుగుతుందా? 100% జరుగుతుంది. మంచి భార్య లభిస్తుంది, చక్కగా తన జీవన విధానం అద్భుతంగా ఉంటుంది, వివాహం జరుగుతుంది. మరి సంతానం ఉంటుందా రాజేష్కి? సంతానం కూడా ఫిల్ అయింది కాబట్టి సంతాన ప్రాప్తి కూడా ఉంటుంది. 3, రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తాడా? తప్పకుండా రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తాడు. చెల్లెలు, అక్క, తల్లిదండ్రులు, అనుబంధం, ఫ్యామిలీ, పెద్దనాన్న కొడుకులు, చిన్ననాన్న కొడుకులని ఇలా అందరితో కలిసిమెలిసి ఉండేటువంటి వాడే RAJESH. అంటే రిలేషన్షిప్ బాగుంటుంది. అంటే అనురాగం, ఆప్యాయత, కొడుకులతోని వాళ్ళ పుట్టినటువంటి సంతానంతో రిలేషన్ బాగా మెయింటైన్ చేస్తాడు. ప్రేమ ఆప్యాయతలకు ప్రతిరూపం RAJESH. మంచి బయటికి కొంచెం మీకు మొరటుగా కనిపించినా కూడా రిలేషన్షిప్ అండ్ సున్నితమైనటువంటి మనస్తత్వం, దేన్ని ఎమోషన్ ఎక్కువగా ఉంటుంది, తట్టుకోలేడు, దేన్ని కూడా అసలు తట్టుకోలేడు. ఏదన్నా చిన్న ప్రాబ్లం అయినా కూడా దాన్ని పదే పదే ఆలోచించడం, అది ఎవరైనా ఒక మాట అన్నా కూడా ఆ మాట అతను పడకపోవడం, ఆ మాట ఎప్పుడు గిల్టీగా ఫీల్ అయిపోవడం, అయ్యో నేను ఇంత మాట అన్నాడా అంత మాట అన్నాడా అని కూడా మనసులో ఎప్పుడు వేదపడుతున్నటువంటి వాళ్ళు. కాబట్టి ఇతనికి రిలేషన్షిప్ బాగుంటుందండి. ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఈ నాలుగో నంబర్ ఏంటంటే రుణ బాధలను తెలియజేస్తుంది. పాపం కష్టపడతాడు, అంటే పొద్దు నుండి సాయంకాలం వరకు కష్టపడడం తన వంతు అవుతుంది, కానీ రుణ బాధలు ఎప్పుడు కలిగి ఉంటాడు. ఒక సమస్య పోయే వరకు ఒక సమస్య, ఒకటి పోయే వరకు ఒకటి, ఒకటి పోయే వరకు ఒకటి, అలా రుణ బాధలలో ఎప్పుడు ఉంటాడు. అతనికి ఎంత శాలరీ వచ్చినా, వ్యాపారంలో ఎంత కలిసి వచ్చినా కూడా నష్టాలతోనే ఈ రుణ బాధలు కలిగి ఉంటాడు. రాజేష్కి సొంత గృహ నిర్మాణ యోగం ఉందా అంటే ఖచ్చితంగా ఉంటదండి. ఈ రాజేష్కి వాళ్ళ తల్లిదండ్రుల నుండి సంక్రమించిన ఇల్లు కానీ, లేదంటే తను సొంతంగా నిర్మించుకున్నటువంటి ఇల్లు కానీ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే సొంత గృహం కూడా ఉంది. ఇక్కడ చూడారా, 5వ నంబరు ఫిల్ అయింది కాబట్టి సొంత గృహం గురించి తెలియజేస్తుంది కాబట్టి ఉంటది కంపల్సరీ. ఇక మనం డైరెక్ట్ గా చూస్తే 6వ నంబరు ఫిల్ కాలేదు. 6వ నంబర్ ఏం చూపెడుతుంది? చదువును తెలియజేస్తుంది. ఈ 6వ నంబరు చదువు అనేది రాజేష్కి, కొంతమంది రాజేష్లకి మంచి హైఫై అంటే మంచి పెద్ద పెద్ద చదువులు చదువుతారు, బీటెక్, ఎంటెక్లు ఇవన్నీ చేస్తారు, పిహెచ్డి చేసిన వాళ్ళు ఉంటారు. కానీ దానికి తగ్గట్టుగా ఉద్యోగం రాదండి. వీళ్ళు ఉద్యోగం ఎలా స్టార్ట్ అవుతారంటే ఒక చిన్న స్థాయి నుండి నిదానంగా అంచెలంచెల ఎదుగుతూ పైకి వస్తారు. కాబట్టి ఆ చదువుకి ఇతనికి ఉద్యోగాన్ని చేస్తున్నటువంటి ఉద్యోగానికి ఏమాత్రం పోలిక ఉండదు. కానీ ఒక మంచి పొజిషన్కి అయితే వస్తాడు. చదువుకున్న దానికైతే ప్రతిఫలం ఉండదు అని ఇక్కడ చూపెడుతుంది చూడండి. తర్వాత వీళ్ళ లక్ష్యం గొప్పది, కాకపోతే వాళ్ళు చేసుకున్నటువంటి ఉద్యోగాలే కానీ వ్యాపారంలో కానీ కొంచెం ఇబ్బందులు. ఇక్కడ 7 వ్యాపారాన్ని తెలియజేస్తుంది, వ్యాపారంలో నష్టాలు తెలియజేస్తుందండి రాజేష్కి. ఒకవేళ ఆయన ఏదైనా బిజినెస్ పెట్టి, ఏదైనా ఫుడ్ బిజినెస్, కిరాణా షాపు, క్లాత్ బిజినెస్, ఏ బిజినెస్ పెట్టినా వ్యాపారం కొద్ది రోజులలో మూతపడుతుంది. అలా అన్నానని చెప్పేసి రాజేష్లు అనే వ్యక్తులందరూ కూడా నేను వ్యాపారం నాకు పనిచేయదని వ్యాపారం చేయకుండా ఇంట్లో కూర్చునేది కాదండి. ప్రతిదానికి సమస్య ఉంటుంది, సమస్యకు పరిష్కారం ఉంటుంది కంపల్సరీ. ప్రతి వాటికి సమస్య ఉంటుంది, సమస్యకు పరిష్కారం ఉంటుంది. అంత మాత్రాన నీకు ఏదో చెప్పానని చెప్పేసి మీరు ఇంట్లో కూర్చొని నా జీవితం ఇంత అని చెప్పి డిసప్పాయింట్ కానవసరం లేదు. కాబట్టి మీరు చేయవలసిందల్లా ఏంటంటే ఈ పేరు బలాన్ని బట్టి 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీస్ కోణంలో మీ పేరును సరి చేసుకుంటే మీ జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. దానికి నేను హామీ ఇస్తాను. మీరు ఏం హైరాణ పడొద్దు, టెన్షన్ పడొద్దు. తర్వాత 8వ నంబర్ కాలింది, అనారోగ్య సమస్యలను చూపెడుతుంది. అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎప్పుడూ చీటికి మాటికి కలుగుతూనే ఉంటాయి. తర్వాత ఒకవేళ రాజేష్ విదేశాలకు వెళ్ళాలంటే వెళ్తాడేమో, కానీ ఏం ప్రయోజనం ఉండదు. అంటే విదేశాలకు వెళ్ళినా, ఇండియాలో ఉన్న అతనికి బయటి దేశాలకు వెళ్ళినా, బయటి రాష్ట్రాలకు వెళ్ళినా, వేరే కంట్రీకి వెళ్ళినా, వాళ్ళ సొంత నిర్మాణం చేసుకున్నటువంటి ఇల్లు నుంచి బయటికి వెళ్ళినా ఏమాత్రం ప్రయోజనం ఉండదు. మళ్ళీ అల్లికి అల్లి సున్నకు సున్నే అన్నట్టుగా ఉంటది. ఎంత కష్టపడి పనిచేసినా డబ్బు నిలవదు, రుణ బాధలు కలిగి ఉంటాడు, వ్యాపారంలో నష్టాలు జరుగుతాయి, అన్ని విధాలుగా కష్టాలే రాజేష్కి. కానీ ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, మన భవిష్యత్తు మన చేతిలోనే ఆ భగవంతుడు ఇచ్చాడు.
కాబట్టి ఈ యొక్క ఆల్ఫాబెట్లో మన పేరును 360 డిగ్రీ కోణంలో 270 నుండి 360 డిగ్రీలో మనం పేరు మార్చుకుంటే బాగుంటుంది. ఇది కేవలం పేరు పెట్టుకున్నటువంటి వాళ్ళకు మాత్రమే. కానీ ఈ రాజేష్కి డేట్ ఆఫ్ బర్త్ ఉంటే నేను ఇంకా అద్భుతంగా దీన్ని డిజైన్ చేయగలుగుతాను. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. రాజేష్ అనే పేరు పెట్టుకున్నటువంటి వారు ఒక్కసారి పర్సనల్గా ఫోన్ లైన్లో కలిసే ప్రయత్నం చేయండి. మినిమం సుమారుగా 30 to 40 days time తీసుకుంటాను నేను. ఎందుకంటే సీరియల్గా వస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి అందరికీ క్షుణ్ణంగా పరిశీలన చేసి మంచి కరెక్షన్ ఇవ్వాలి కాబట్టి కాస్త టైం ఎక్కువ తీసుకున్నా కూడా మీకు మంచి ప్రయోజనం కలిగే విధంగా నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో.